వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. దానిలో భాగంగా విజయనగరంలోని మాజీ ఉప శాసన సభాపతి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కోలగట్ల వీరభద్రస్వామి నేతృత్వంలోని పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి అక్కడి నుంచి పార్టీ కార్యాలయానికి కోటి సంతకాలకు సంబంధించిన కార్యక్రమాలను అందజేశారు. దానికంటే ముందుగా పైడితల్లి అమ్మవారి దేవాలయంలోని ఈ కోటి సంతకాలు చేసినటువంటి కాగితాలన్నీ పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోలగట్ల వీరభద్రస్వామి మాట్లాడుతూ ప్రజలు తీవ్రమైన అసంతృప్తితో ప్రభుత్వం మీద ఉన్నారు కాబట్టి ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి ఎంత ఊపు వచ్చిందని పేర్కొన్నారు. స్వలాభం కోసమే కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తోందని ఏపీ శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్, వైఎస్ఆర్సీపీ కేంద్ర కమిటీ సభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి ధ్వజమెత్తారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విజయనగరం నియోజకవర్గంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా సేకరించిన యాభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది సంతకాల పత్రాలను జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి అందజేశారు. అంతకుముందు నగరంలోని ఉత్తరాంధ్ర ఇలవేల్పు పైడితల్లమ్మవారి దేవాలయంలో ఆ పత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. యువజన విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీని కోలగట్ల జెండా ఊపి ప్రారంభించగా డీసీసీబీ, కోట జంక్షన్, అయ్యకోనేరు, దాసన్నపేట, రైతు బజార్ మీదుగా సంతకాలు చేసిన పత్రాలను జిల్లా పార్టీ కార్యాలయానికి తరలించి అందజేశారు.
అంతటి స్థాయి హాస్పిటల్ విజయనగరంకి వస్తున్న పరిస్థితిలో ఇది ప్రైవేటు వారికి ఇస్తే ప్రైవేటు ప్రైవేటు వ్యక్తులు ఆ డబ్బుని మదుపుగా పెట్టిన తర్వాత ఆ డబ్బు సంపాదించుకోవడంగా చూస్తారు తప్ప పేద ప్రజానికానికి ఉచిత వైద్యం, ఉచిత విద్య ఇవ్వరు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఏదైతే ఈ జిల్లా ప్రజల చిరకాల వాంఛ ప్రభుత్వ వైద్య కళాశాల, ప్రభుత్వ వైద్య కళాశాలకు అనుబంధంగా హాస్పిటల్ రావాలని కోరుకున్నారో అది సాధించినంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల సహకారంతో ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ సంతకాలు సేకరించిన కాగితాలన్నీ కూడా ఇప్పుడు మా పార్టీ నాయకులు, యువజన విద్యార్థి విభాగం మహిళా నాయకులందరూ కలిసి జిల్లా పార్టీ ఆఫీస్కి వెళ్ళి జిల్లా పార్టీలో ఇవి అప్పచెప్పడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.